నేను మీ Yadagiri Official రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. తెలంగాణలో సంగారెడ్డి జిల్లా సాస్పేట్ మండల్ మన మాచిరెడ్డిపల్లికి అయితే వచ్చినాము. మాచిరెడ్డిపల్లిలో కావేరి కంపెనీ సీడ్స్ వారి వరి పంట అయితే రకం వేసిర్రు వీళ్ళు, చింటూ రకం అనేది. ఒకసారి రైతులని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, ఏ ఊరే? మన పేరేం పేరే?
సుభాష్ నా పేరు.
ఈ చింటూ రకం కావేరి సీడ్లో ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు?
నేను దగ్గర దగ్గర 6-7 సంవత్సరాలు అవుతుంది.
6-7 సంవత్సరాల నుంచి చేస్తున్నావా? అంటే ఎట్లుంటుంది దీని దిగుబడి? మంచిగానే వస్తుందా నీకు?
దిగుబడి కూడా మంచిగానే ఉంటుంది.
పంట రకం కానీ?
పంట రకం మంచిగా వస్తుంది.
అంటే ఎకరకు ఎంత వస్తుందో ఇంచుమించు?
30 నుండి 35 బస్తాల దాకా మా దగ్గర అయితే వస్తున్నాయి.
35 బస్తాలు వస్తాయి ఎకరకు, అంటే నయమే అన్నమాట. అంటే దిగుబడి గిట్ట దీనికి ఏమన్నా ఖర్చు ఎక్కువనే ఉంటుందా ఎట్లా ఇప్పుడు?
ఖర్చు ఏమంతా మేమేమి పెట్టేటోళ్ళు పెడతారు కానీ అంత మేము చేసుకుంటాం కాబట్టి అంత.
ఓకే, అంటే కూలీలను విలువకుండా సొంతం ఉన్నది కాబట్టి. పొలం సొంతమేనా కౌలుకు పట్టుకున్నారా?
సొంతమే.
సొంతమేనా? ఇది కావేరి సీడ్ అయితే ఇది మంచిగానే ఉన్నది కదా?
మంచిగానే ఉన్నది.
అంటే ఇది వానాకాలం వేస్తారా ఏ కాలమైనా? అప్పుడు
వర్షాకాలం వేస్తాము, యాసంగి వేరే పంట వేస్తాము.
బోర్లు ఉన్నాయా మరి?
బోర్లు ఉన్నాయి.
నీళ్ళకైతే ఏం తిప్పలేదు కదా?
ఏం తిప్పలేదు.
ఇప్పుడు ఈ గత పడుతున్న 15 రోజుల నుంచి పడుతున్న వర్షాలకి ఏమన్నా ప్రాబ్లమా?
ఇప్పుడైతే ఏం ప్రాబ్లం వానలకే ఇంకా
వానలు పడితే మంచిగా ఉంది ఇంక.
వానలకి ఇదైతే వరి పంట మంచిగా ఉన్నది. ఇక పత్తి పంటలు అవి అయితే కొంచెం నష్టం, కానీ ఇదైతే పర్లేదు.
పర్వాలేదు.
వర్షం లేకపోతే బాగుంది కానీ ఇప్పుడే బాగుంది.
జై జవాన్ జై కిసాన్. రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. అట్లనే ఈ రైతులకు కూడా పంటలు అనేది మంచిగా పండి ఆ దేవుడు సహకరించి, అంటే ఇప్పుడు కాకుండా వరి మొత్తం అయినాక కోసి వాళ్ళు రాశి చేసేటప్పుడు అయితే వర్షం పడొద్దని కోరుకుంటున్నాము. ఇట్లనే ప్రతి సంవత్సరం రైతులకు అందరికి మంచి జరుగుతూనే మంచిగా ఉంటుంది. నమస్తే అన్న, జై జవాన్ జై కిసాన్.